Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఇద్దరు పిల్లలు రావో దేవుడా,
ఇద్దరు పిల్లలు రావో దేవుడా,
ఇక మల్లన్న ఒక అన్న చూసినారా
మల్లన్న భగవన్నా చూసినారా?
నాన్న. ఇన్ని రోజుల బట్టి తల్లి దూరం అయితే తండ్రి దూరం అయితే మమ్మల్ని సాదుకున్నాము, మమ్మల్ని పెంచుకున్నాము. కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు ఎక్కువ అంటారు నాయన. మేము అవ్వలేని పిల్లలము ఓ నాయనో,
అవలేని పిల్లలామే ఓ నాయనో,
అయ్యలేని పిల్లలామేమో నాయనా,
అయ్యలేని పిల్లలామే ఓ నాయనా,
మాకు దిక్కవలున్నారయ్యా ఓ నాయనా,
దిక్కెవరున్నారయ్యా ఓ నాయనా,
మాకు దీవెవలున్నారే ఓ నాయనా.
నాకు జీవలున్నరే ఓ నాయనా.
తల్లి తోడ పుట్టినోళ్ళు చెల్లెళ్ళు అక్కలు ఉంటే చిన్నమ్మలు ఉన్నారా అని వాళ్ళింటి పోదుమా, పెద్దమ్మలు ఉన్నారా అని వాళ్ళింటి పోదుమా. మేము
పోవాల కొడుక, ఇక్కడ ఉంటే చంపుతుందిరా
అవ్వయ్య లేకున్నా మేనమామ బలగమన్న ఉండన్నంటారు. గా మేనమామల దీవన్న మాకు లేకుండా ఆయన. ఇక అన్ననా అన్నరారా నాన్న, ఇక అన్నవరాల రాజా నాన్న,
అన్నవరాల రాజన్న
మన రాత మీద మన్నవాడా నాన్న, అన్న మనగే విరాతలాయే నాన్న.
మనయేమి రాతరాయన్న.
ఓ నాయనా మల్లన్న,
కొడుకా బిడ్డ.
సాదుకున్నోని నువ్వే, పెంచుకున్నోని నువ్వే, నీ కాళ్ళ కాడ మేమిద్దరం పడుకుంటాము.
శివ శివ శివ
ఏ కోపంతో నచ్చినవో అదే కోపంతో ఆ కడకం బట్టి మమ్మల్ని కరకర గొంతులు పోతే మా అవ్వయ్య ఏ లోకాన ఉన్నారో ఆ లోకం మేం పోతాము. మా ప్రాణాలు నానా ఓ నాయనో,
నానా ఓ నాయనో,
మా ఉదములు మునిగిపోవే ఓ నాయనా.
ముతమూలు మునిగి పోలే ఓ నాయనా,
కొడుకలారా కొడుకా వరహాల రాజు
కొడుకరారా కొడుకా వరహాల రాజు.
కొడుకా, ఆగో కష్టపడ్డోళ్ళు ఈ లోకం మీద ఎంతమంది లేరు, సుఖపడ్డోళ్ళు ఎంతమంది లేరు. కష్టపడ్డోళ్ళ కష్టం విలువ తెలుస్తుంది, సుఖపడ్డోళ్ళ సుఖం విలువ తెలుస్తుంది. నా భార్య వీరలచ్చమ్మ మిమ్మల్ని కళ్ళ చూసేదుంటే కత్తికో కండగా నరుకుతుంది కొడుక. ఈ రాజ్యం ఈ దేశము మీకే ఉంటది, మా తల మీద పెట్టుకొని పోతామా?
సరే మంచిదే నాయన.
ఏదన్నా రాజ్యం పోయి బ్రతుకుండ్రి. ఆగో లంగతనం చేస్తే లంగంటారు, దొంగతనం చేస్తే దొంగ అంటారు. లంగతనం వేయద్దు, దొంగతనం వేయద్దు. అడుక్కొని తింటే మాత్రమే తప్పు లేదు. పుండు మారిన మనిషికి బర్రమాయేది. ఏదన్నా రాజ్యం వెళ్ళిపోమ్మని ఇద్దరు పిల్లగండ్ల కాళ్ళు మొక్కి ఇల్లు దాగనంపిండు సుంకరి మల్లయ్యో.
నాయనా
అందుకే అంటారు ఓడలు అయితే బంధు ఓడలైతే రాజు కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. ఉన్ననాడు నవ్వద్దు మానవుడు, లేనాడు ఏడవద్దు. కష్టం వచ్చిన్నాడు బాధపడద్దు, సుఖం వచ్చిన్నాడు నవ్వరాదు.
ఆ
పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజుల అమావాస్య, వెలుగు వెన్నెల అమావాస్య చీకటి అన్నారు. ఈ మానవ జన్మ ఎత్తినప్పుడు కొన్ని రోజుల కష్టం ఎల్లదీయాలి, కొన్ని రోజుల సుఖం ఎల్లదీయాలి. కష్టము సుఖం అనేది ఎల్లదీత్తని ఈ మానవ జన్మకు విలువ అన్నారు.
ఆ
తానెవ్వరో తన వారెవ్వరో మాయా, తనువుకు జీవికి తగదాయే మనసా. తానెవ్వరో తన వారెవ్వరో మాయా.
ఆ
చిత్తస్వాతి వాన ఏకమై కురియగా చిప్పలో పడను ఒక చినుకు, చిప్ప పగిలిపాయే ముత్య బగసిపాయే, ఆ చిప్పతో ఒక మాట చెప్పిపోయినదా. తానెవ్వరో తన వారెవ్వరో ఆలెవ్వరో పిల్లలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టే, గుటి లోపల రెండు గుడ్లు పెట్టే, గుడ్లు పగిలిపాయే పిల్లల గసిపాయే, ఆ గుటితోనొక మాట చెప్పిపోయినదా. తానెవ్వరో తన వారెవ్వరో ఆలెవ్వరో పిల్లలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. గుట్ట చుట్టూ తిరిగే రట్టాడి ఒకటి పెట్టేను ఒక తెట్టె ప్రేమతోటి, తేనె తాగిపాయే ఈగలగసిపాయే, ఆ తెట్టెతోనొక మాట చెప్పిపోయినదా. తానెవ్వరో తన వారెవ్వరో మాయా, ఈ తనువుకు జీవికి తగదాయే మనసా, తానెవ్వరో తన వారెవ్వరో. ఇది మాయ శరీరము మట్టి బొమ్మ, నెత్తురు మాంసము తిత్తియే కాని పుత్తడ మాత్రముగా పోదు. ఏ ఆడవాళ్ళకైనా కాలు ముళ్ళిరిగి కష్టకాలం వచ్చిన్నాడు ఏ దేవుడానికి రాడు, ఏ దేవతానికి రాడు. ఆపద చిన్నాడు బాబా యాదికత్తది, బాధ కలిగినాడు బాబు యాదికత్తడాట. ఓ అన్నా, మన తల్లి బతుకుంటే మనకు ఈ బాధలుండపోవు, మన తండ్రి బ్రతుకుంటే మనకు ఈ బాధలుండపోవునే అన్నా.
చెల్లె
పుట్టిందేమో రాజుల కులం అన్నా, ఎత్తిందేమో మనది, ఇప్పుడు భిక్షగల్ల అవతారం మనది.
ఉట్టిగా కావా బాబా తర్వాత
ఓ అవ్వలార మీ ఊరు బాగి తీరుతంది, మీ పల్లె బాగి తీరుతంది, కొంగు పట్టుకొని మేము మీ ఇళ్ళ పొంటి వత్తన్నాము. తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలు, అవ్వయ్య లేని పిల్లలు వంగళ్ళ పాలన్నరాట. దోషిన వాళ్ళు దానం చేయిండ్రు. దానము చెడని పదార్థం, ధర్మము చెడని పదార్థము. దానము చేయక ధర్మము చేయక మనము సంపాదించేది ఏముంటది? దాన ధర్మమే ఏడు లోకాలకు వెలుగో అన్నారు. కోట్లు సంపాదించిన కొమ్మల్లే పాడబడతాయి గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వ కూడా ఎంబడి పోదాట. లంగతనము దొంగతనము ఏత చిన్నతనము గాని అడుక్కోని తింటే ఏ తప్పు లేదన్నారు. ఓ అన్నావరాల రాజా మన కొంగున
కొత్తలేకబాయే
అన్నా కొంగున
కొత్తలేకబాయే
చేతుల డబ్బు
లేకబాయే
మన చేతుల డబ్బు లేకబాయే. అన్నలారా వరాల రాజా మన ఏమి రాతలాయే అన్నా, ఇక మన ఏమి గీతలాయే అన్నా. వలాల ఊరు బాగి తీరుతంది, బల్ల బాగి తీరుతందని ఆగో కొంగు అంటుకున్నదిగా బిడ్డ అటువంటి చంద్రాలదేవి. దానకర్త దాగబోడు. దానం చెడని పదార్థము, ధర్మం చెడని పదార్థము. దానము ఏక ధర్మము ఏక మనం సంపాదించేది ఏముండదాట. ఎవరన్నా చుట్టాలు ఇంటికి వచ్చిన, స్నేహితులు ఇంటికి వచ్చిన ఐదు వందలు వెయ్యి రూపాయలు ఖర్చు పెడతాము కానీ తిన్నది తాగింది పేరు.
ఐదు వందలు అనకర్త తాగబోడు అమ్మా, అదిగో సూదు ముల్లే ఆగబోదు అమ్మా. ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా పూర్వజన్మ సుకృతాన పుణ్యం కొద్ది పురుషుడాట, దానం కొద్ది పిల్లలాట. అదృష్టం మంచిగుంటేనే ఆడదానికి అన్నదమ్ములు దక్కుతారాట. మేము అవ్వలేని పిల్లలా ఉన్నాం, మాకు తల్లి మాకు లేకపాయనమ్మా, మాకు మేనమామల బలగమన్నలేదు. అందుకే అన్నారు ఓడల వల్లైతే పన్ను ఓడలైతే రాజు కింకరుడైతాడు, కింకరు రాజైతాడు. మానవుడు ఉన్ననాడు నవ్వద్దు, లేని నాడు ఎడవరాదు. అందుకే ఎవరు రెండు కావడి కుండలో అన్నారమ్మా. ఓడల వల్లైతే పళ్ళు ఓడలైతే రాజు కింకర్లైతాడు, కింకర్ రాజైతాడు. లక్షాధికారైన లవణం అన్నమే తింటాడు గాని మెరుగు బంగారం ఎవరు మింగరమ్మా.
చూడుండ్రి అవ్వలాలో, దానం అంటే చూడుండ్రి, ఒక వడ్ల గింజే గాని ఒక మక్క గింజే గాని భూమి మీద పడ్డదంటే ఏ పోడి ఏ పిట్ట ఏ గద్ద ముట్టకపోతే తుము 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 చినుకులు పడ్డాక ఒక్క గింజ మొలకెత్తి వెయ్యి గింజలు తయారైతాయి. మీరు మాకు వంద రూపాయలు దానం ఎత్తే రానున్న కాలం లోపల రెండు వందల రూపాయలు దొరుకుతాయి అవ్వా. అమ్మా దానం వేసే తల్లులారా మీరు, అమ్మా దానం ఉంటే మీరు ఎయ్యలేరా? అయ్యో ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎల్లల్లో ఎల్లల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు వారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎల్లల్లో ఎల్లల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు వారాలున్నాయో బానిస బతుకులు.
చిన్నలకై చేతులు దాపిండ్రో చిన్నారి చెల్లెలు,
చిందులా బతుకైపోయిందో చిన్నారి తమ్ముడు.
ఎన్నెల్లో ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
దాసానికి అమ్మాయ్యా వేసని పనికి సిమెంట్ దవరు
నైరాయి కరిగి మరిగి
లాపాయి నీడానిచ్చిండ్రో
చిన్నారి తమ్ముడు శ్రీ దగ్గరైతుందో చిన్నారి చెల్లెలు.
ఎన్నెల్లో ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళమ్మా
బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నెల్లో ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
అయ్యో పొద్దుకు ముందాలేసి గొర్రు మసాలు తోమి
చేతుల గీతాలు వరిగి
చిన్నారి తమ్ముడు సాగుకు ఎన్నేళ్ళయిందో
చిన్నారి చెల్లెలు.
ఎన్నెల్లో ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
ఎన్నళ్ళు ఎన్నెల్లోయమ్మా ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
బాలల బతుకులు
ఎన్నెల్లో ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
రాలేమయ్యా హిమాలయాలకు హర హర మహాదేవా శంకరా.
రాలేమయ్యా హిమాలయాలకు హర హర మహాదేవ శంకర.
రాలేమయ్యా హిమాలయాలకు హర హర మహాదేవా శంకర.
రాలేమయ్యా హిమాలయాలకు హర హర మహాదేవ.
రాజ్యము దేశం పోగొట్టుకొని మేము అడవి లోపల వచ్చినమే.
ఆ
దిక్కు లేక దీవు లేక మాత్రం ఆ ఇద్దరు పిల్లలు అటువంటి ఆకలి
పరమాత్మ
ఆ
కలబడించుకుంటా మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతుంది.
ఆ
ఆగు అడవి లోపల పోతున్నారు.
అడవి లోపల వాళ్ళు ఏనాడు వెళ్ళిపోతున్నారో అడవిలో పొద్దుకుతుంది, అడవి వెళ్ళారుతుంది. మీద ఎండలు కొడుతున్నాయి, కింద ధరణి కాలబట్టే కొడుకులు దుబ్బల్లా ఓ ఊటలేని గట్లల్లా అల్లేరుగా ఎల్లల్లా పోతున్నారు వాళ్ళు.
ఆ ఆ
అన్నాయల్లాలు
ఆ
మనకు తల్లి లేదు, మనకు తండ్రి లేడు. తల్లి మనకుంటే ఈ బాధలు ఉండపోవు, ఈ కట్ట ఉండపోవు.
అరే చలో
అవును.
అవన్నీ పట్టుకరా కమ్మల పుట్టాలి.
చెల్లే నువ్వు కింద నడితే అరికాలకు మన్నంటుద్దా అని అరచేతులల్లో నడిపిస్తాడు ఆ తోడబుట్టిన అన్నగారు.
ఆ
పండ్లు ఫలాలు వల్ల నేరడ వాళ్ళు మా పాల పళ్ళు పరికి పళ్ళు తీసుకొచ్చి చెల్లెకు తినిపిస్తున్నాడు.
ఆ
ఓ పూట తండ్రి పిల్లగాళ్ళు ఓ పూట వండుకుంటున్నారాట.
ఓ
కడుపు చిన్న ఏ తండ్రి కన్ను పెద్ద ఏ తండ్రి ఏ ఊరు కలిసిన ఏ బల్ల కలిసిన అన్నవడక తండ్రి పిల్లగాడు చెల్లెలు దాదుకుంటున్నాడు.
ఆ
అట్లా కొంత దూరం పోతున్నారాట.
అరే
అన్నా మనకు తల్లుంటే ఈ బాధలుండునా, మనకు తండ్రి ఉంటే ఈ బాధలు ఉండపోవునా?
ఉండపోవు చెల్లెలా, ఉండపోవు.
అమ్మా నువ్వు ఎక్కడెళ్ళి పో.